అందరికీ క్రీస్తు పేరిట వందనాలండి. చెన్నైలో ఉన్న తోమా గారు suvartha పరిచర్య చేసిన ప్రాంతానికి వచ్చామండి. మరి ఇక్కడే తోమా గారు చాలామందికి suvartha ప్రకటించాడు. ఆ విషయాలన్నీ కూడా ఇక్కడ ఈ వీడియోలో చూపించాలని నేను అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనం చర్చిలో ముందుకు వెళ్దాం. ఇక్కడ తోమా గారు ఏకాంతంగా ప్రార్థన చేసుకునేవాళ్ళండి. ఇక్కడ చూడండి, అదంతా కట్టారు కానీ పక్కన ఆ రాయ కానీ ఆ సిలువుకు సంబంధించిన గుర్తులు కానీ ఆయన ఆనవాళ్ళు కూడా అక్కడ కొద్దిగా వదిలేశారనమాట. చూడండి ఒకసారి, అంటే ఆ గుహ లాంటిది కానీ ఆ బండరాయ కానీ అలాగే వదిలేశారు. ఇక్కడ చూసారా పక్కన ఆయన మరి తోమా గారు అక్కడ వాటర్ని తాగడం, ఆ గృహలో లోపల నీళ్లు ఊరుతూ ఉండేవి ఆ బండరాయలో. ఆ బండరాయిలో నీళ్ళనే తాగుతూ ఉండేవాడు అనమాట. మరి వాటితోనే జీవనాన్ని గడిపేవాడు. ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. మన రీ లోపలికి ఎవరు దిక్కోకుండా చుట్టూ అదిగోండి ఐరన్ డ్రిల్స్తో పెట్టేశారు, ఎవరు దిగటానికి ఛాన్స్ లేదు. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత చర్చ్ గోడ మీద అపోస్తుల పేర్లు మరి పదకొండు పేర్లు లిఖించారు. మరి ఇస్కరియోతు యూదా మరి చనిపోతాడు కదా, అతని ప్లేస్లో మరి మత్తయ్య గారిని ఎన్నుకున్నప్పుడు మరి మత్తయ్య గారు పన్నెండవ శిష్యుడిగా మరి ఆయన పేరు అయితే లిఖించలేదు. మరి పదకొండు మంది పేర్లు మాత్రమే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకుంటే తోమా గారు ఇక్కడ అనేక మందికి మరి suvartha ప్రకటించిన యొక్క చిత్రపటాలని ఇక్కడ పెట్టి ఉన్నారండి. అక్కడ చూడండి ఎటువంటి వ్యక్తులు ఉన్నారు, బ్రాహ్మిన్స్ కూడా ఉన్నారు అక్కడ. మరి ఇక్కడే ప్రకటించినట్టుగా మరి ఈ యొక్క కొండను కూడా అట్టగే మరి చిత్రీకరించి సేమ్ అదే ప్లేస్లో suvartha ప్రకటించాడు. కానీ అక్కడ బొమ్మలు మాత్రం అలా చిత్రీకరించి పెట్టారండి. చూడండి ఆ బొమ్మలు కూడా అక్కడ తోమా గారు అక్కడ కూర్చొని suvartha ప్రకటిస్తూ ఉన్నాడు, వాళ్ళందరూ వింటూ ఉన్నారన్నమాట. ఆ ప్లేస్ అది. తోమా గారు జీవించిన ప్రాంతం, అలాగే ఆయన నివసించిన ప్రాంతం, ఇవన్నీ కూడా ఒక పెద్ద చర్చిలాగా ఇదిగో చూడండి, పెద్ద చర్చిలాగా కట్టేశారండి. చాలా చాలా బాగుంది. యేసుక్రీస్తు వారికి ముళ్ళ కిరీటం పెడతారు కదా, ఆ ముళ్ళ కిరీటాన్ని చూడండి ఇక్కడ ఎంత పెద్దదిగా నిర్మించారు. చాలా పెద్దది. ఒక మనిషి వెళ్ళి దూరి అటువైపు నుండి ఇటు పక్కకు వచ్చేస్తారు, అంత పెద్దదిగా చిత్రీకరించి పెట్టారన్నమాట.
ఇక్కడ లో లోపల తోమా గారి యొక్క బాడీని మరి చిత్రీకరించి పెట్టారు ఒక బాక్స్లో. అలాగే ఆయన చనిపోయిన ప్రాంతం ఇక్కడ కాకపోయినా కానీ మరి ఇక్కడ కూడా ఒక బొమ్మని తోమా గారి లాగా చిత్రీకరించి పెట్టారు, సమాధి లాగా. తోమా గారు ఇక్కడ నివాసం చేసిన ప్రాంతం అండి. ఇక్కడ నుండి St Thomas mount వరకు ఒక సొరంగం లాగా మరి అక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి అక్కడికి వెళ్తూ ఉండాడు అనమాట. లోపల అది చూశారు కదా, లోపల ఆయన నివాసం చేసిన ప్రాంతం. లోపల ఆయన ఏకాంతమైన ప్రార్థన చేసుకోవటం కానీ ఆయన ఉండటం కానీ ప్రతిదీ కూడా అక్కడే చేసేవాడు అనమాట. ఒకసారి లోపలికి వెళ్దాం చూడండి, ఇంకో లోపల ఎలా ఉందో. ఒరిజినల్గా తోమా గారు జీవించిన, నివాసం చేసిన ఆ యొక్క గృహ, ఆ యొక్క సొరంగ మార్గం ఎంత చీకటిగా ఉందో చూడండి. సూర్యకాంతే లోపలికి రాదు, ఒక్క చిన్న సూర్యకాంతి మాత్రమే లోపలికి వచ్చిద్ది. ఇదిగో సూర్యుడి కాంతి చిన్న వెలుగు మాత్రమే లోనకి వచ్చిద్ది అనమాట. చూడండి ఒకసారి, అది ఆయన చెయ్యి పెట్టిన పాదాలు కానీ, కానీ అక్కడ అవేవి రీసెంట్గా అక్కడ కట్టారు కానీ ఆయనే అక్కడ నివాసం చేసి అక్కడ జీవించిన ప్రాంతం. ఆయన ఏకాంతమైన ప్రార్థన చేసుకోవటం, శిష్యులకు suvartha ప్రకటించడం, అవన్నీ కూడా ఇక్కడ ఈ సొరంగంలోనే ఉండిపోయాడు ఆయన ఏకాంతంగా. అదిగోండి చూసారా, సూర్యకిరణాలు ఒక్క కిరణం మాత్రమే లోపల పడుతుంది. అంత చీకటి గృహ అన్నమాట ఇది. అంత చీకటి, మనుషులమైన మేము మేమే కనపడతలేదు ఆ లోపలికి వెళ్తే, అంత చీకటిగా ఉంది. ఆ లైటింగ్ లేకపోతే ఇంకా కటిక చీకటిగా ఉంటుంది. మరి అంత చీకటిలో మరి ఎలా జీవించారో నాకే అర్థం కావట్లేదు ఆ కాలంలో. ఇప్పుడైతే కరెంట్ ఇవన్నీ ఉన్నాయి కానీ అప్పుడు ఆ కాలంలో కరెంటు లేదు, ఏమీ లేదు. అంత చీకటిలో మరి జీవించారు తోమా గారు.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు వారికి మరి యెరూషలేములో ఆయన సమాధి ఎలా ఉందో ఇక్కడ కూడా తోమా గారికి ఒక ప్రత్యేకంగా మరి ఆ కాలంలో కట్టారు రీసెంట్గా. మరి అది కూడా చాలా బాగుంది. లోపలికి వెళ్తే తోమా గారి సమాధి, ఆయన చనిపోవడం, పక్కన శిష్యులు ఉండడం, అవన్నీ బొమ్మలు కూడా చిత్రీకరించి భలే చక్కగా పెట్టారనమాట. ప్రతి ఒక్కరు ప్రతి వచ్చే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అర్థం అవడానికి బొమ్మల రూపంలో చిత్రీకరించి పెట్టారు. లోపలికి వెళ్దాం చూడండి ఆయన సమాధి లోపలికి.
ఇది ఇదే అసలైన హౌస్. చెప్పులు ఇడిచేయండి బయట.
ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా బాగా చీకటిగా ఉంది, కానీ అక్కడ లైటింగ్ అవన్నీ కూడా ఏర్పాటు చేశారు ఆ సొరంగంలో. ఆ బొమ్మలు కూడా చిత్రీకరించి ఆ సమాధిలో దగ్గర మరి అక్కడ ఉన్న భక్తులు కానీ వీళ్ళందరిని కూడా అక్కడ చిత్రీకరించి పెట్టారనమాట, ఒక బొమ్మల రూపం ఆ తోమా గారి సమాధి దగ్గర. కానీ ఇది చూస్తే చాలా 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 నాకైతే అసలు ఒరిజినాలిటీగా ఎలాగే ఉందా అప్పుడు ఆ కాలంలో అని అనిపించింది నాకైతే. ఇలా బొమ్మల రూపంలో చిత్రీకరించి పెట్టడంతో చాలా బాగానే ఉంది. కానీ తెలియనటువంటి వ్యక్తులకి మరి తెలిసిద్ది కాబట్టి ఎలా పెట్టారేమో నేను అనుకుంటున్నా. ఇక్కడ ఇంకా ఎదరకు ముందుకు వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు వారి యొక్క రియల్ ఫేస్ని ఇక్కడ పెట్టడం జరిగింది. మరి అది రియల్లో మరి ఏంటో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ ఆయన చిత్రపటాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. క్రీస్తు వారు ఇలా ఉంటారని క్రీస్తు వారు ఇలా ఉంటారని అక్కడ చిత్రపటాన్ని పెట్టడం జరిగింది. ఈ చర్చి ఆవరణం మొత్తం ఒకసారి చూసేద్దాం.
పాడుతుందమ్మా, ఇటు పాడుతుంది.